నమస్తే అండి. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తాడేపల్లిలో తన పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు, పార్టీ నాయకులు, పార్టీకి చెందిన పలువురు నేతలు, అభిమానులు, ప్రజలతో కూడా ఆయన మాట్లాడడం జరిగింది ఈరోజు. అయితే పేరు పేరున ఒక్కొక్కరిని పలకరించటము, ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడడం జరిగింది. మీరెవరూ దేనికి భయపడాల్సిన అవసరం లేదని, నేనున్నానని, ప్రతి ఒక్కరికి తను అండగా ఉంటాను అని చెప్పి భరోసా ఇవ్వటం జరిగింది. ఈసారి వచ్చేటటువంటి ప్రభుత్వం మనదే అవుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి చేస్తున్నటువంటి అరాచకాలని ప్రజలు ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నారు. ప్రభుత్వం ఏర్పడి నెల రోజులకే ప్రజల విశ్వాసం కోల్పోయింది. కాబట్టి వారు చేసేటటువంటి దాడులకు, విధ్వంసాలకు భయపడాల్సినటువంటి అవసరం లేదని, ఎవరికి ఏ సమస్య అయినా సరే తన దృష్టికి తీసుకొని వస్తే ప్రజల తరపున నిలబడి పోరాడుతానని, వారికి న్యాయం జరిగేలా చూస్తానని ఆయన పేరు పేరున అందరికీ భరోసా ఇవ్వటం జరిగింది.